హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Sahasri Creations. అయోధ్య నుండి అక్షంతలు వచ్చాయా? వెంటనే ఇలా చేయండి. అక్షంతలు వచ్చిన వారు ఈ అక్షంతలు ఏం చేయాలి అనే సందేహం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఆ సందేహాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. అయోధ్య అక్షతలను మీ గృహాలకు అందజేయడానికి వచ్చిన రామభక్తులను సాదరముగా ఆహ్వానించి సాంప్రదాయ వస్త్రధారణతో పవిత్ర అయోధ్య అక్షతలు స్వీకరించండి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షతలతో కూడిన హారతి పళ్ళెంలో రామభక్తులిచ్చిన అయోధ్య అక్షతలు కలపండి. ఆవు నెయ్యితో అక్షతలు తయారు చేసుకుంటే పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. ఈ అక్షతలను జనవరి 22 వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయరామ తారక మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠిస్తూ పూజించండి. ఇలా పూజించిన ఈ అక్షతలను ఏం చేయాలంటే, ఈ అక్షతలను మనం ఏదైనా వివాహ కార్యక్రమాలు జరుపుకున్నప్పుడు కానీ, లేదంటే నూతన ఇంటి ప్రవేశం చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కానీ అక్షంతలను ఉపయోగించడం వల్ల ఆ కుటుంబంలో మంచి జరుగుతుందని విశ్వాసం. అంతేకాకుండా ప్రతిరోజు పూజ చేసే మన ఇంటి పూజాగదిలో కూడా వీటిని ఉంచితే మంచిదని ప్రజల నమ్మకం. అలాగే కొన్ని అక్షతలను బీరువాలో ఉంచండి. ఇలా ఉంచటం వలన సంపద శ్రేయస్తో తొలతూగుతారని విశ్వాసం. గ్రామస్తులు అందరికీ శ్రీరామ తత్వం యొక్క గొప్పతనం వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అక్షతలు ప్రతి ఒక్కరూ వారి తలపై జల్లుకుని శ్రీరాముని ఆశీస్సులు పొందాలని కోరుకుందాం. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.